ఈరోజు ఈ వీడియోలో మనం అక్టోబర్ పదిన గురువు కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చ పొందుతాడనమాట. అలా బలంగా ఉన్న గురువు ఒక్కసారిగా వక్రీకరిస్తున్నాడు. దీన్ని గురువు వక్రంలో అతిచారం అంటారనమాట. దీనివలన ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి భాగ్యస్థానంలో గురువు వక్రం వలన ఖచ్చితంగా కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందులు ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి, వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఇబ్బందులు వస్తాయా లేకపోతే కొంతమందికే వస్తాయా, ఇది దశ మీద అంతర్దశ మీద డిపెండ్ అవుతుందా, మీ జీవితం మీద ఈ గురువు వక్రం అనేది ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అనే విషయాలతో వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలోకి గురువు పంతొమ్మిదో తారీఖు ప్రవేశిస్తున్నాడు. అయితే వక్రిస్తున్నాడు, అతిచారం అంటారనమాట. అంటే సంవత్సరానికి ఒకసారి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలి. కానీ సంవత్సరం అవ్వకుండానే గురువు మొన్న ఏప్రిల్లోనే మారాడు, గురువు మళ్ళీ మారిపోయాడు అనమాట. ఇలా మారడాన్ని అతిచారం అంటారనమాట. ఇది చాలా వరకు మంచిది కాదు. చాలామంది మంచిది అంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అంత మంచిది కాదు. అయితే ఈ అతిచారం రెండు నెలల పాటు ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు పంతొమ్మిది అక్టోబర్ నుంచి ఆరు డిసెంబర్ వరకు. మళ్ళీ తర్వాత గురువు మిథున రాశిలోకి వెళ్తాడు, అక్కడ కూడా వక్రిస్తాడు. అంటే మొత్తం పది మార్చి వరకు కూడా గురువు వక్రించి ఉంటాడు. అయితే ఇప్పుడు మనం వక్రంలో అతిచారం కేవలం పంతొమ్మిది అక్టోబర్ నుంచి ఆరు పన్నెండు వరకు ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల కాలంలో వృశ్చిక రాశి వారి మీద ఎలాంటి ప్రభావం ఉంటుందని తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే కర్కాటక రాశిలో ఉచ్చి పొందుతాడు, అంటే బలంగా ఉంటాడు. అలాంటి గురువు వక్రీకరించడం అనేది కొంతవరకు ఇబ్బందే. చాలామంది ఇది ఇబ్బంది కాదు, ఇదేదో సూపర్ అని చెప్తున్నారు, ఖచ్చితంగా కాదు. అయితే ఇప్పుడు అది వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఈ ఎవరెవరి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు మొత్తం తొమ్మిది గ్రహాల్లో గురుగ్రహం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, మనకి గురుబలం ఉంటే గురుబలం ఉంటే మనకి ఏ దశ జరిగినా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, పితృదోషం ఉన్నా, ఏ దోషం ఉన్నా గురుబలం ఉంటే సకాలంలో మనకి అన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. కొంచెం టెన్షన్ పడ్డా, కొంచెం బాధపడ్డా, కొంచెం నిందలు పడ్డా మన పనులు మాత్రం అలా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఏది జరగాలన్నా సరే, మనం కెరియర్లో ముందుకు వెళ్ళాలన్నా, రాజకీయాల్లో రాణించాలన్నా, మన ఆరోగ్య సమస్యల్ని అధిగమించాలన్నా, health ఇష్యూస్ వస్తే తొందరగా వాటి నుంచి బయటపడుతున్నామన్నా, వీటిలన్నిటికీ కూడా గురుబలమే కారణం అన్నమాట. అయితే ఇక్కడ గురువు బలం లేకపోతే మిగతా మనకు ఇప్పుడు ఈ దోష ప్రభావాలు అవన్నీ కూడా మన మీదకి వచ్చి దాడి చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది చూడండి, పేదరికంలో ఉన్న లేకపోతే బాగా ఉన్న వాళ్ళైనా సరే ఇప్పుడు కష్టపడుతూనే ఉంటారు. అలాగే పేదరికంలో ఉన్న కొంతమంది కొంతమంది ఇంట్లో హాయిగా ఉంటారు, ఉన్న వాళ్ళైనా సరే మిగతా వాళ్ళందరూ పనిచేస్తుంటే వీళ్ళని మాత్రం నాన్న నువ్వు నచ్చినట్టు ఉండు, నువ్వు ఎంత కావాలంటే అంతవరకు మేము అందరం కష్టపడుతున్నాం కదా, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండని చెప్తారు. ఒకవేళ రిక్షా తొక్కుకున్నా సరే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ ఈయన మాత్రం పరుపు మీద పడుకోబెట్టి వాళ్ళు మాత్రం కింద పడుకుని వాళ్ళకి డబ్బులు తెచ్చిచ్చి వాడిని మాత్రం కంఫర్ట్గా చూస్తారు. ఈ కంఫర్ట్ వాళ్ళు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, కుర్చీలో కూర్చుని ఉంటారు అనమాట. ఎండలో నలిగిపోవడం, ఎండలో పడడం అనేది ఉందన్నమాట. ఇది గురుబలం అంటే. అయితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇంత స్మూత్గా ఇంత నాజూగ్గా వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ రెండు నెలల కాలంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, బాగా ఇబ్బంది వస్తుంది. మిగతా వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇబ్బంది వస్తుంది అనమాట. ఎందుకంటే ఇలా చాలా మంచి ఫలితాలను ఇచ్చే గురువు ఒక్కసారిగా వక్రించడం వలన శుభత్వం అనేది తగ్గిపోద్ది. మీకు ఒకవేళ రాహుమాద జరుగుతుంది అనుకోండి, దాని ఎఫెక్ట్ ఇంకా పెరిగిద్ది. మీకు ఏమైనా దోషాలు ఉన్నాయనుకోండి, దాని ఎఫెక్ట్ పెరిగిద్ది. ముఖ్యంగా ఏ అయితే స్థానాలు ఉన్నాయో వాటికి సంబంధించిన ఎఫెక్ట్ కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ రెండు నెలలు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహుకేతుల యొక్క దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక చంద్రుడు, budhudu, గురువు, sukrudu యొక్క దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎఫెక్ట్ ఉన్నదా అంటే ఉంటుంది, కానీ కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఆ పాపగ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం ఈ ఎఫెక్ట్ ఎక్కువగానే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇక ఈ గురువక్రం ప్రభావం అనేది మీకు అంటే వృశ్చిక రాశి వారికి ఏ ఏ విషయాలపై ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి తొమ్మిదో స్థానంలో వక్రం జరగడం వలన ఈ రెండు నెలలు కూడా చాలా వరకు ప్రతి విషయంలోనూ కూడా లక్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. మీ ఎక్స్పెక్టేషన్స్ ఏ రకంగానూ మెటీరియలైజ్ అవ్వవు. ప్రతి విషయంలోనూ కూడా మనం ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టు ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఆల్రెడీ ఏదైనా మంత్రాలు చదువుతున్నా, లేకపోతే మనకి ఏదన్నా ఈ గుడికి వెళ్తే బాగుంటుంది, ఈ వారం వెళ్తే బాగుంటుంది, వీళ్ళ దగ్గరికి వెళ్తే బాగుంటుంది, ఒకవేళ హీలింగ్ అనమాట, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యిద్ది, ఈ మనిషి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు, ఈ వ్యక్తి దగ్గరికి వెళ్తే మనల్ని మెంటల్గా కొంతవరకు ఉపశమనం కలుగుతుంది, ఇలాంటివన్నీ కూడా వర్కౌట్ అవ్వనమాట. కొంత ఏంటి ఈ ఇంతవరకు అంతా బాగా జరిగేది ఇప్పుడు జరగట్లేదు అన్నట్టుగా మానసిక అశాంతి అనేది ఉంటుందన్నమాట. అలాగే దీంతో పాటు ముఖ్యంగా ఫాదర్కి సంబంధించి అంటే ఫాదర్ health విషయం కానివ్వండి, ఫాదర్తో ఏదో ఒక ఆస్తి విషయాలు కానీ ఇలాంటి వాటిలో డిస్ప్యూట్ రావడం కానివ్వండి, లేకపోతే మీకు మీరుగా కొంతవరకు వాళ్ళతో గొడవపడి బయటకు వచ్చేయడం, లేకపోతే డిస్టెన్స్ విడిపోవడం, ఇలా కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఫారిన్ వెళ్దాం అనుకున్న వాళ్ళకి వీసా అప్రూవ్ కాకపోవడం, ఏదో ఒక ఇబ్బందులు రావడం, ఆల్రెడీ ఫారిన్లో ఉన్న వాళ్ళకి కూడా అక్కడ జాబ్లో ప్రాబ్లమ్స్ అను, లేకపోతే అక్కడ ఏదో రకమైన తలపోట్లను, జాబ్కి ఇబ్బందులు రావడం అను వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఎక్కువగా ఎవరైతే చదువుకుందామని వేరే వేరే ప్లేస్లకి వెళ్ళారో అక్కడ మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటిలా అనిపించడం, చదువు మీద శ్రద్ధ తగ్గిపోవడం, లేకపోతే ప్రేమను లేకపోతే ఇతరత్ర అలవాట్లకు బానిసలు అవ్వడం, ఏది కూడా కరెక్ట్గా ఉండకపోవడం, చదువుకుంటా కూడా ఎక్కువగా తొమ్మిదో స్థానం అనగానే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. వెళ్ళిన చోట చదువు తప్ప మిగతా పనులన్నీ చేయడం, అసలు వచ్చిన పని మర్చిపోవడం, మనీ అంతా కూడా వేస్ట్ చేసేయడం, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ రెండు నెలల్లో విద్యార్థులు ఎవరైతే ఉంటారో, ఫారిన్ ఫారిన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో గుడ్ కర్మ అనమాట. అంటే ఏంటంటే చీమకు కూడా హాని చేయమంటారు కదా, అలా ఉంటే సాత్వికంగా ఉంటే తప్పకుండా దీని ఎఫెక్ట్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తొమ్మిదో స్థానం నుంచి ఉన్న గురువు ఐదు ఏడు తొమ్మిది దృష్టితో మీ ఒకటో స్థానాన్ని, మూడో స్థానాన్ని, ఐదో స్థానాన్ని చూస్తాడు కాబట్టి ఒకటో స్థానం మీద ఉండడం వలన కొంతవరకు బరువు పెరిగిపోవడం, ఆల్రెడీ బరువు పెరుగుతూ ఉన్న వాళ్ళు బరువు పెరగడం, దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ రావడం, షుగర్ పెరగడం, షుగర్ అప్ అండ్ డౌన్స్ అవడం, మెయిన్గా పిల్లల వల్ల ఇసుగు, చిరాకు, వాళ్ళు అసలు మాట్లాడకపోవడం, టీనేజ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి కొంచెం ఆల్రెడీ వాళ్ళకి హైపర్ పిచ్చి ఉంది అనుకున్న వాళ్ళు ఇంకా వాళ్ళకి ఎక్కువైపోవడం, బాగా చిరాకు పెట్టేయడం, ఏంటి కర్మ అనుకునే పరిస్థితులు రావడం, కొన్ని క్రిటికల్ ప్రాబ్లమ్స్ మన చుట్టూ తిరిగేయడం, అవి ఎలా సాల్వ్ అవ్వాలా చేసుకోవాలో అర్థం కాకపోవడం, ఏదో ఒక health ఇష్యూస్, మీకు ఒక ఇండికేషన్ కూడా వచ్చేస్తుంది. సడన్గా హెయిర్ వైట్ కలర్ రావడం ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. బాడీ కలర్లో ఇంప్రూవ్మెంట్ తగ్గిపోవడం, బాగా అలసిపోవడం, పనులు ఎక్కువైపోవడం, టైమింగ్స్ మన చేతుల్లో ఉండకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడో స్థానాన్ని చూడడం వలన హ్యాపీనెస్ అనేది చాలా వరకు తగ్గిపోవడం, మనకి ఏదైతే ఊహల ఊహాశక్తి ఉంటుందో ఖచ్చితంగా ఇలాగే జరిగిద్ది, మనం ప్లాన్ వేసామంటే అలా అయిద్ది, ఇలాంటివి ఏమి వర్కౌట్ అవ్వకపోవడం, మనం వేసిన ఊహలన్నీ కూడా తలకిందలు అయిపోవడం, మన తెలివితేటలు ఎందుకు పనికి రాకుండా పోవడం, మన అన్నదమ్ములు అక్క చెల్లెలతో ఏదో గొడవలు, మనం ఊహించినట్టుగా వాళ్ళు ఉండకపోవడం, ఆ విషయాల్లో అసంతృప్తి రావడం, ఫ్రెండ్స్తో కూడా ఏదో గొడవలు తగాదాలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానివ్వండి, love అఫైర్ సీట్ల విషయాల్లో కానివ్వండి, వాళ్ళకి మీకు తగాదాలు రావడం, నెక్, త్రోటు, షోల్డర్స్, ఈ ఎముకలకి వాటికి సంబంధించిన పెయిన్ రావడం, మెంటల్ ఇన్స్టెబిలిటీ ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఇవి వస్తాయి అంటే చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే నేను చెప్పాను కదా పితృదోషము, కాలసర్ప దోషము, రాహుమా దశ, రాహు అంతర్దశ, లేకపోతే టాప్ ఫైవ్ బ్యాడ్ దశలు ఉంటాయి కదా, అవేంటి? గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, రాహులో రాహు కానీ, రాహులో sukrudu కానీ, శుక్రుల్లో రాహు కానీ, శుక్రుల్లో శని కానీ, శనిలో sukrudu కానీ, అలాగే రాహులో ketuvu కానీ, కేతువులో రాహు కానీ, ఈ దశలో అంతర్దశ జరిగే వాళ్ళకి ఈ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళకి మాత్రం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొంతవరకు వీళ్ళకి ఆ పాపగ్రహాల దశలకు ముందు చెప్పుకున్నట్టుగా కాకపోవడం వలన కొంతవరకు అవి వచ్చినా ఎలాగోలా వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. వక్రించిన శని కూడా అక్కడే ఉండడం వలన చాలా వరకు ఏంటంటే స్టాక్ మార్కెట్టు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం, అప్పులు ఇచ్చే వాళ్ళకి ఆల్రెడీ అప్పులు తిరుగుతూ ఉంది, సాఫీగా వాళ్ళు వడ్డీ కరెక్ట్గా కట్టేస్తున్నారు, మనకంతా బాగానే వెళ్తుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఒకసారిగా మనం ఇచ్చిన వాళ్ళు సరిగ్గా కట్టకపోవడం, పరిస్థితులు ఒకసారిగా చేంజ్ అయిపోయినట్టుగా అనిపించడం, ఫైనాన్షియల్గా కటకటలాడే పరిస్థితులు వస్తాయి. కొంతవరకు ఫైనాన్షియల్ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతోపాటు మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో love అఫైర్స్, లేకపోతే భార్యాభర్తల మధ్య ఎక్కువ మనం వాళ్ళు లేకపోతే ఉండలేము ఇలా అనుకున్న వ్యక్తులకు మీకు మధ్య కూడా ఏదో డిస్టర్బెన్స్లు రావడం, దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, డ్రింకింగు, ఈ స్మోకింగు, ఎక్సెట్రా ఎక్సెట్రా హ్యాబిట్స్ ఎక్కువైపోవడం, డిజైర్స్ బాగా పెరిగిపోవడం, చేయకూడని పనులు చేయడం, ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక చిల్డ్రన్స్ విషయంలో కూడా మీరు అనుకున్న అవుట్పుట్ వాళ్ళ నుంచి రాక చాలా వరకు అసహనం ఉండే అవకాశం ఉంటుంది. ఇక మెయిన్గా ఏంటంటే ఇది గురువు నార్మల్గా ఉండి జాతకంలో బాగా బలంగా ఉండి గురు బలంతోనే మేము చాలా కంఫర్ట్గా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, మాకు పదవులు ఉన్నాయి, రాజకీయ పదవులు ఉన్నాయి, మాకు సంఘంలో గౌరవ మర్యాదలు ఉన్నాయి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ గురు వక్రంలో కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ఆల్రెడీ గురువు వక్రించి ఉంటే మాత్రం ఈ టూ మంత్స్ దాని ఎఫెక్ట్ అనేది ఉండదు, చాలా వరకు బాగుంటుంది. మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు, అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. ఎందుకంటే గురువు వక్రించిన వాళ్ళకి నార్మల్గా ఎప్పుడు కూడా ఏది కూడా హ్యాపీనెస్ ఉండదు అనమాట. ఎప్పుడు డిఫరెంట్ డైరెక్షన్లో ఆలోచించడం, పిచ్చి పిచ్చిగా ఉండడం, అంత టెన్షన్ టెన్షన్గా ఉండడం, ఒంటరిగా ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రెండు నెలలు కొంత ఉపశమనం ఉంటుందని చెప్పాలి. ఇక remidies విషయానికి వస్తే remidies విషయానికి వస్తే గురుబలంతోనే ఉంటున్నాం, నా గురుబలం చాలా ఉంది, గురుబలం వల్ల నేను సర్వే అవుతున్నా అన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నెలలు కూడా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది కదా పంచాంగంలో, దాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు రోజు చదవండి. ముందు లేవగానే ఆ మంత్రం చదవండి. కుదరపోని వాళ్ళు కనీసం మీకు ఎంతసేపు కుదిరితే అంతసేపు రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఓం గురువే నమః, ఓం గురువే నమః అనుకోండి.